Telugu Bible family channel వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. గత ఎపిసోడ్లో దినవృత్తాంతంలో రెండవ గ్రంథం గురించి మీతో ప్రస్తావించడం జరిగింది. దినవృత్తాంతంలో రెండవ గ్రంథంలో ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎక్కడ రాశారు, వ్రాయబడిన కాలం ఎంత, ఈజీగా అర్థం చేసుకోవాలంటే ఎన్ని భాగములుగా విడగొట్టి చదవాలి, ఇలాంటి ప్రతి విషయాన్ని గురించి లాస్ట్ వీడియోల మీద చెప్పడం జరిగింది. సో అందులోనే భాగంగా ఈ రోజు రెండో దినవృత్తాంతంలో గ్రంథం తరువాతి పుస్తకమైన ఎజ్రా గ్రంథం గురించి మీతో చెప్పాలని అయితే నేను ఆశపడుతున్నాను. దానికంటే ముందు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూడడం అయితే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి ఎజ్రా గ్రంథము. బైబిల్ గ్రంథంలోని 66 పుస్తకాలలో ఇది 15వ పుస్తకం. సో ఇంకా మనం ఎన్ని పుస్తకాలు చెప్పుకోవాలి అంటే 51 పుస్తకాలు చెప్పుకోవాలి. పాత నిబంధన గ్రంథంలోని 66 పుస్తకాలలో ఎజ్రా గ్రంథము 15వ పుస్తకము. అలాగే చరిత్ర గ్రంథాలుగా మనం ఏదైతే చెప్పుకుంటున్నామో యెహోషువ గ్రంథం నుండి ఎస్తేరు వరకు చరిత్ర గ్రంథాలుగా చెప్పుకుంటున్నాం కదండి. అలా చరిత్ర గ్రంథాలలో ఇది 10వ పుస్తకము. ఇంకా దీంట్లో ఉన్న అధ్యాయములు 10. ఎజ్రా గ్రంథంలో మనకు కనబడే అధ్యాయాలు 10 అధ్యాయాలు, వచనములు 280 వచనములు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎజ్రా గ్రంథంలోని మూలవాక్యం. అంటే ప్రతి పుస్తకానికి కూడా ఆ పుస్తకాన్ని అంతటిని బేస్ చేసుకుని ఒక వాక్యం ఉంటుంది. ఇది మూలవాక్యంగా పిలుస్తారు. ఎజ్రా గ్రంథానికి మూలవాక్యం ఏంటంటే ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము 10వ వచనము. ఇది ఎజ్రా గ్రంథానికి మూలవాక్యము. సో ఇప్పటి వరకు అధ్యాయాలు, వచనాలు, ఈ విషయాలన్నీ మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి అసలు ఎజ్రా గ్రంథము అనే పేరు పుస్తకానికి ఎందుకు పెట్టారు? స్టార్టింగ్ లో హిబ్రూ బైబిల్లో ఎజ్రా పుస్తకానికి ఉండే పేరేంటి, దాని నుండి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయబడింది అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాము. మొదటిగా ఈ పుస్తకానికి ఎజ్రా గ్రంథము అనే పేరు పెట్టడానికి గల కారణం ఏంటంటే ఎజ్రా గ్రంథంలోని 10 అధ్యాయాల్లో మనకు మెయిన్ హీరోగా లేదంటే మెయిన్ క్యారెక్టర్గా మెయిన్ రోల్ పోషించినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఎజ్రా గారు. ఎజ్రా గారు మెయిన్ క్యారెక్టర్గా కనబడతారు కాబట్టి అందులో ఉన్న మెయిన్ క్యారెక్టర్గా ఉన్న ఎజ్రా పేరుని ఈ పుస్తకానికి పెట్టారు. అంతేనండి. నెక్స్ట్ వచ్చేసి హిబ్రూ బైబిల్లో ఎజ్రా అనే పేరు ఏ రకంగా ఉంది, దాన్ని తెలుగులోకి ఏ రకంగా ట్రాన్స్లేట్ చేస్తారు అంటే మనము రాజుల 2 గ్రంథాలు, దినవృత్తాంతంలో 2 గ్రంథాలు, సమూయేలు 2 గ్రంథాలు, ఈ 2 గ్రంథాలు కూడా హిబ్రూ బైబిల్లో ఒకే గ్రంథంగా ఉండేవి. ఆ తర్వాత గ్రీకులు ట్రాన్స్లేట్ చేయబడిన తరువాత 2 పుస్తకాలకు విభజించారని మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం కదండి. అలాగే ఎజ్రా గ్రంథము, అలాగే నెహెమ్యా అంటే ఎజ్రా తర్వాత పుస్తకమైన నెహెమ్యా గ్రంథం, ఈ 2 గ్రంథాలు కూడా హిబ్రూ బైబిల్లో ఒకే పుస్తకంగా ఉండేవి. ఆ తర్వాత గ్రీకులో కూడా అలానే ఉండేవి. ఆ తరువాత ఏదైతే తర్జుమా చేయబడిన పుస్తకాలు ఉన్నాయో దాని ప్రకారంగా ఎజ్రా గ్రంథం వేరేగా, నెహెమ్యా గ్రంథం వేరేగా విభజించారు. ఈ రెండు ఒకే విధంగా ఉన్నాయి అనడానికి ఒక కారణం ఏంటి అనేది ఒక చిన్న మాట చెప్పి ఆ తర్వాత ఇది ఎలా తర్జుమా చేయబడింది అనే విషయంలోకి మనం వెళ్దాము.
యూదులు చెరగొని పోయారు కదండి. అంటే రెండు రాజ్యాలుగా యూదా, బెన్యామీను, యూదా గోత్రంగా ఉన్న వారు ఆ బబులోను రాజ్యానికి చెరగా వెళ్ళిపోతారు. ఈ చెరగా ఒకేసారి వెళ్ళరు, 3 సార్లు. అంటే ఒక రాజు కాలంలో కొంతమంది, మరొక రాజు అంటే యెహోయాకీము, యెహోయాకీను, సిద్కియా, ఈ ముగ్గురు రాజుల కాలంలో 3 గుంపులుగా బబులోను రాజ్యానికి చెరలోనికి వెళ్ళిపోతారు. అయితే ఆశ్చర్యకరమైన మరొక విషయం ఏంటంటే తిరిగి 70 సంవత్సరముల తర్వాత 3 గుంపులుగా తిరిగి వస్తారు. అది మొదటి గుంపు ఎవరు అంటే జెరుబ్బాబేలు. జెరుబ్బాబేలు నాయకత్వంలో కొంతమంది మొదటి గుంపుగా బబులోను చెర నుండి విడుదలవుతారు. అలాగే రెండవ గుంపుగా ఎజ్రా అనే వ్యక్తి కాలంలో, ఎజ్రా నాయకత్వంలో కొంతమంది బబులోను చెర నుండి విడుదలవుతారు. మూడవదిగా నెహెమ్యా గారి కాలంలో బబులోను చెర నుండి ఇశ్రాయేలీయులు విడుదలవుతారు. అంటే 3 గుంపులుగా విడుదలవుతారు. 2 గుంపులు ఎజ్రా గ్రంథంలో మనకు కనబడితే మూడవ గుంపు నెహెమ్యా గ్రంథంలో కనబడుతుంది. ఈ 3 గుంపుల్ని తెలియజేసే పుస్తకాలు ఏంటంటే ఎజ్రా గ్రంథము, నెహెమ్యా గ్రంథము. అలా ఉన్నాయి కాబట్టి హిబ్రూ బైబిల్లో ఈ రెండింటిని కూడా ఒకే పుస్తకంగా ఆనాటి కాలంలో ఉండేది హిబ్రూ బైబిల్లో. ఆ తర్వాత గ్రీకులు అంటే క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలో 70 మంది గ్రీకు పండితులు తర్జుమా చేసినప్పుడు కూడా ఇది రెండు కలిపి ఒకే పుస్తకంగా ఉండేవి, ఎజ్రా నెహెమ్యా కూడా. ఆ తర్వాత తర్జుమా చేయబడినప్పుడు దీనికి ఎజ్రా గ్రంథము అని, నెహెమ్యా గ్రంథం అని పేరు పెట్టడం జరిగింది. హిబ్రూ బైబిల్లో ఎజ్రాకు ఉండే పేరు ఏంటంటే ఎజెర్. ఆ తర్వాత గ్రీకులోకి ట్రాన్స్లేట్ చేయబడి ఆ తర్వాత ఇంగ్లీష్లోకి ఎజ్రా అని, ఆ తర్వాత తెలుగులోనికి ఎజ్రా గ్రంథంగా మార్చబడింది. ఎజెర్ అన్న ఎజ్రా అన్న తెలుగులో వచ్చే అర్థం ఏంటంటే సహాయము, దీని తెలుగు యొక్క అర్థం. ఈ రకంగా హిబ్రూ బైబిల్ నుండి తెలుగులోనికి ఎజ్రా గ్రంథం అనేది ట్రాన్స్లేట్ చేయబడింది. ఎజ్రా అనే పేరు ఎందుకు పెట్టారు, ఇది హిబ్రూ బైబిల్ నుండి తెలుగులోనికి ఎలా ట్రాన్స్లేట్ చేయబడింది, ఈ విషయాలు మనం తెలుసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఈ పుస్తకాన్ని రాసినటువంటి రచయిత ఎవరు? ప్రతి పుస్తకాన్ని కూడా మనం తెలుసుకునేవే కదండి, ఎవరు రాస్తారు, ఎప్పుడు రాస్తారు, ఎక్కడ రాస్తారు అని. సో దీన్ని రాసినటువంటి రచయిత ఎవరు అంటే 100కి 99% చరిత్రకారులు కావచ్చు, లేదంటే యూదుల తాల్ముడ్ గ్రంథాల్లో కావచ్చు, లేదంటే వేరొక గ్రంథాల్లో కావచ్చు, 100కి 99% ఎక్కువ మంది చెప్పేది ఏంటంటే ఈ పుస్తకాన్ని ఎజ్రా గారే రాశారంటారు. ఇది ఎజ్రా గారే రాశారని చెప్పడానికి ప్రాముఖ్యమైన వచనాలు ఇదే అనడానికి లేదు, కానీ ఎజ్రా గ్రంథంలో 10 అధ్యాయాలు మనకు కనబడితే మొదటి 6 అధ్యాయాలు ఎజ్రా గారు థర్డ్ పర్సన్ గా ఉండి, అంటే అతడు వేరొక వ్యక్తులను గురించి రాసినట్లుగా థర్డ్ పర్సన్ గా ఆ అధ్యాయాలు రాసినట్టుగా మనకు కనబడతాయి. ఆ తర్వాత 6వ అధ్యాయం నుండి 10వ అధ్యాయం వరకు అతడే ఉండి, నేను ఇక్కడే ఉండి ఈ విషయాన్ని రాసాను అంటారు కదా, అలాగే అతడే సింగిల్ పర్సన్ గా నేను అక్కడ ఉండి రాసాను అన్నట్లుగా 6వ అధ్యాయం నుండి 10వ అధ్యాయం వరకు కనబడతాయి. సో ఈ రకంగా ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయం నుండి 10వ అధ్యాయం వరకు ఉన్న అధ్యాయాలను ఎజ్రా గారు రాశారని అంటారు. సో దీని యొక్క రచయిత ఎజ్రా గారు అనడానికి ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దినవృత్తాంతంలో 2వ గ్రంథం ఆఖరు అధ్యాయం ఆఖరు వచనంలో ఏదైతే విషయం ఉందో అదే ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో కూడా మనకు కనబడుతుంది. అంటే దినవృత్తాంతంలో గ్రంథం లాస్ట్ అధ్యాయంలో అది కంటిన్యూషన్ ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయంలో మనకు కనబడుతుంది.
అంటే దినవృత్తాంతంలో గ్రంథాన్ని ఎజ్రా గారు రాశారు అన్నారు కాబట్టి దాని కంటిన్యూషన్ కూడా ఈయనే రాశారు కాబట్టి రెండింటిని ఎజ్రా గారే రాశారని కొంతమంది అంటారు. ఏది ఏమైనప్పటికీ 100కి 99% చరిత్రకారులు లేకపోతే బైబిల్ పండితులు, యూదాల తాల్ముడ్ గ్రంథాలు ఎక్కువ మంది చెప్పేది ఏంటంటే ఈ పుస్తకాన్ని ఎజ్రా గారు రాశారని. నెక్స్ట్ వచ్చేసి అసలు ఎజ్రా గ్రంథాన్ని ఎందుకు రాశారు, ఇది వ్రాయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అని మనం చూసినట్లయితే, చెదిరిపోయిన యూదులు ఉన్నారు కదండి, అంటే బబులోను చెరలోనికి వెళ్ళిపోయిన యూదులు, వారిని దేవుడు ఏ రీతిగా తిరిగి యెరూషలేమునకు తీసుకుని వచ్చారో, ఆ తర్వాత యెరూషలేమునకు వచ్చిన తర్వాత మందిరం ఎలా పూర్తి చేయబడింది అనే విషయం తెలియజేయడంతో పాటు యెరూషలేములో ఉన్నటువంటి ఆ ప్రజలను ఎలా దేవుడు ప్రత్యేకపరిచాడో, వారితో తన నిబంధన ఎలా కొనసాగించబడింది అనే విషయాలు ఈ పుస్తకం మనకు తెలియజేస్తుంది. ఇంకా ఈ పుస్తకం రాయబడిన కాలం ఎంత అంటే ప్రతి పుస్తకానికి ఆ పుస్తకం ఎప్పుడు వ్రాయబడింది అనే విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం కదండి. ఈ పుస్తకం క్రీస్తు పూర్వం అంటే సుమారు క్రీస్తు పూర్వం 432వ సంవత్సరంలో ఇది వ్రాయబడింది. సో ఇప్పటి వరకు ఎజ్రా గ్రంథం ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఏంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాము. ఫైనల్ గా లాస్ట్కి వచ్చేసి ఎజ్రా గ్రంథాన్ని అంటే ఈ ఎజ్రా గ్రంథంను ఓపెన్ చేసి చదివితే మనకు 10 అధ్యాయాలు కనబడతాయి కదండి. ఎజ్రా గ్రంథంలో ఉన్నటువంటి 10 అధ్యాయాలను ఈజీగా మనం అర్థం చేసుకోవాలంటే ఎన్ని భాగాలుగా విడగొట్టి చదవాలి అని మనం చూసినట్లయితే ప్రాముఖ్యంగా 5 భాగాలుగా చేసి చదివితే మనకు చాలా ఈజీగా అర్థమవుతుందండి. మొదటి భాగం వచ్చేసి 1 నుండి 2 అధ్యాయాల వరకు, 1-2 అధ్యాయాలు చదివితే అది మొదటి భాగము. అక్కడ ఏం కనబడుతుంది అంటే చెదిరిపోయిన యూదులు, అంటే యూదులు చెదిరిపోయారు కదా, చెరగొని వెళ్ళిపోయారు కదా, అక్కడి నుండి మరలా యూదులు తిరిగి యెరూషలేమునకు ఎలా వచ్చారు, వచ్చిన తర్వాత యెరూషలేములో ఎలా ఉన్నారు అనే విషయాలన్నీ కూడా 1-2 అధ్యాయాలు మనకు తెలియజేస్తుంది. ఇది మొదటి భాగం. ఇంకా రెండో భాగం వచ్చేసరికి మూడవ అధ్యాయం మాత్రమే. ఇక్కడ మందిర పనులు అంటే యెరూషలేములో సొలొమోను కట్టించిన మందిరం అంతా శిథిలమైపోయింది. ఇప్పుడు మరలా మందిరాన్ని కట్టాలి. ఆ మందిర నిర్మాణం యొక్క పనులు ప్రారంభించడము, ఆ మందిరం పునాది వేయడము అనే విషయాలన్నీ మూడవ అధ్యాయంలో కనబడతాయి. ఇది రెండవ భాగం. మూడో భాగం వచ్చేసరికి 4, 5 అధ్యాయాలు. ఇదేంటంటే మొదలుపెట్టిన మందిర నిర్మాణ పనులు ఆగిపోతాయి. ఎందుకు ఆగిపోయినాయి, ఎవరు అడ్డంకులు పెట్టారు అనే విషయాలు, అలాగే పనులు మరలా పునఃప్రారంభించడం, ఈ విషయాలన్నీ కూడా 4, 5 అధ్యాయాలు కనబడతాయి. ఇది మూడో భాగం. నాలుగో భాగానికి వచ్చేసరికి 6వ అధ్యాయం మాత్రమే. ఇక్కడ మందిరం పనులు ఏదైతే మందిరం స్టార్ట్ చేశారో ఆ యొక్క మందిర పనులు నిర్మాణం అంతా కూడా పూర్తి కావడం అనే విషయాలన్నీ కూడా 6వ అధ్యాయంలో మనకు కనబడతాయి. ఇంకా ఇది నాలుగో భాగం. ఫైనల్గా ఐదో భాగం వచ్చేసరికి 7వ అధ్యాయం నుండి 10వ అధ్యాయం వరకు. ఇక్కడ మనకు ఎజ్రా గారు ప్రాముఖ్యంగా కనబడతారు. ఎజ్రా తన యొక్క ప్రార్థన ద్వారా ప్రజలను ఉజ్జీవింపచేయడం, అంటే చెదిరిపోయిన అంటే యూదులు వేరొక రకాలుగా అన్ని స్త్రీలను వివాహం చేసుకుని ఇలా చేస్తుంటే అలా చెదిరిపోయిన యూదులను ఎలా సరిచేశాడు, పాపముల నుండి వారిని ఎలా ప్రత్యేకించాడు, అలాంటి విషయాలన్నీ కూడా 7వ అధ్యాయం నుండి 10వ అధ్యాయం వరకు మనకు కనబడతాయి. ఈ రకంగా ఎజ్రా గ్రంథంలోని 10 అధ్యాయాలను 5 భాగాలు చేసుకుని చదివితే I hope మీకు 100కి 100% ఎజ్రా గ్రంథం అనేది పూర్తిగా అర్థమవుతుందండి. ఇదండి ఈ రోజు ఎజ్రా గ్రంథం యొక్క వివరణ. ఎజ్రా గ్రంథం ఎవరు రాశారు, ఎక్కడ రాశారు అనే విషయం దగ్గర నుండి ఈజీగా ఎలా చదవాలని ప్రతి విషయం వరకు ఈ వీడియోలో మీతో చెప్పడం అయితే జరిగింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, అలాగే అనేక మందికి షేర్ చేయండి. అలా అనేక మందికి షేర్ చేయడం ద్వారా నాతో పాటు మీరు కూడా దేవుని యొక్క సువార్త పనిలో పాలుభాగస్తులు అవుతారు. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయను గాక. ఆమేన్. మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Praise the Lord.